చిక్కుడుకాయ టమాటా కర్రీ ఎలా వండాలో చూద్దామండి. హాయ్ అండి, welcome back to మా ఛానల్ Rama Ganga. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ ఈరోజు చిక్కుడుకాయలు టమాటా కర్రీ వండుతున్నానండి. చిక్కుడుకాయలు అంటే ఇవి ఎప్పుడు మనకి కార్తీక మాసంలో మొక్కలు వేసుకుంటే మాఘంలో కాసేయండి. అమ్మమ్మ నవ్వేది, కార్తీక మాసం నాడికి కుదిరంత ఉంటే మాఘమాసం నాడికి నా మయం చూపెడతానంట చిక్కుడుకాయ. శాస్త్రం చెప్పేవారు. మీకు ఎంతమందికి తెలుసు అన్నది నాకు కామెంట్లో చెప్పండి. చిక్కుడుకాయలు ఇప్పుడు అలాగని లేదు, ఇంకెప్పుడు పంట నిత్యం పంట కింద ఉంటుంది కదా. ఈ మామూలు చిక్కుడుకాయలండి. ఈ చిక్కుడుకాయలు టమాటా కర్రీ వండుతున్నాను. నేను ఎలా వండుతున్నాను అన్నది మీకు చూపెడతాను. ఓకేనా అండి, రండి చూద్దాం. ప్రతి వీడియోలోనే చెప్తున్నాను, నువ్వుల నూనె వాడతామండి మేము. అది ఎవరిష్టం ఉండదు అనుకోండి, అది మీకు ఎలా బాగుంటే అలా వాడండి. నేను వాడేదే చెప్తాను. ఒక ఉల్లిపాయ కొంచెం పేస్ట్ కింద చేసేసుకున్నానండి, గ్రేవీ బాగుంటుంది అనేసి. ఇంకా టమాటా 2 టమాటాలు కోసుకున్నాను. చిక్కుడుకాయలు చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలాగ ఒకసారి ట్రై చేయండి, సింపుల్గా అయిపోద్ది కూడాను అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. ఛానల్ యూస్ఫుల్ అవుద్ది. కొంచెం వేగాక టమాటాలు సాల్ట్ వేద్దాం. ఓకేనా అండి. ఉల్లిపాయలు వేగాక టమాటాలు వేసేసుకుందాం అండి. టమాటాలు వేగాక అప్పుడు మీకు చూపెడతాను. ఉల్లిపాయ ముక్కలన్నీ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఓకేనండి. ఇది జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయ పేస్ట్ అంతే అండి. ఇందులో మసాలాలు అయితే ఏమీ వేయలేదండి, ఓన్లీ ఫ్లేవర్ కోసం అంతే. మనకి హోటల్లో స్టైల్లో కన్నా బాగుంటుంది మనం వండుకుంటేనే అండి. సింపుల్గా అయిపోద్ది, చాలా సింపుల్గా అయిపోద్ది. ఇలా వేసుకు తిని కొంచెం పెరుగు వేసుకు తినేసినా పర్వాలేదు, లేదా కొంచెం చారు పెట్టుకున్నాం అనుకోండి సూపర్ టేస్ట్గా ఉంటుంది. వెజిటేబుల్ కూరలు కూడా మనకు బాగుంటాయి కదండి, ఎక్కువ వాడతాం కదా మనం. పిల్లల బాక్సుల్లో కూడా స్కూల్కి వెళ్ళే పిల్లలు కొంచెం కారం మీకు రుచికి తగ్గది వేసుకోండి. ఇది పచ్చివాసన పోయేదాకా కొంచెం అలా వేస్తాం. ఓకేనండి. అప్పుడు చిక్కుడుకాయలు వేస్తాం. చిక్కుడుకాయలు ఏమి ఏర్పడక ఉడకబెట్టుకోక్కర్లేదండి. ఇలాగ వేసేసుకుని కొంచెం వాటర్ వేసుకుంటే ఉడికిపోద్ది చిక్కుడుకాయ. ఈ చిక్కుడుకాయ అయితే ఉడికిపోద్ది. మరి మేము చిన్నప్పటి నుంచి ఎలాగో వండుకుంటాం అలవాటు అండి. ఇప్పుడైతే కుక్కర్లో గట్రా వచ్చినాయి కానీ అప్పుడు ఏమీ కుక్కర్లో ఏమీ లేవు కదండి. మీ క్వాలిటీని బట్టి తీసుకోండి చిక్కుడుకాయలైనా టమాటాలైనా అండి.
చాలా టేస్ట్గా ఉంటుందండి. చిక్కుడుకాయ కూడా చాలా మంచిది అంటున్నారు కదా. పీచు పదార్థం బీరకాయలు ఎంత మంచిదో ఇది కూడా చిక్కుడుకాయ కూడా మనకు అంతే మంచిది. మనకు చాలా సింపుల్గా అయిపోద్దండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి లంచ్ బాక్సుల్లో పెట్టుకుంటాకే అన్నం బాక్సుల్లోకి సింపుల్గా అయిపోద్ది. కొంచెం వాటర్ వేద్దాం అండి. మీ ఇంట్లో మీరు ఏం చేశారన్నదో నాకు కామెంట్లో చెప్పండి. కొంచెం సాల్ట్ వేద్దాం. కళ్ళుప్పే మంచిదండి, కానీ పింక్ సాల్ట్ కూడా మంచిది అండి. మీరు రుచికి తగ్గ వేసుకోండి. ఎప్పుడు కూడా ఇలా చిక్కుడుకాయలు కట్టేసుకున్నాడు వెంటనే ఇలా కలిపేసుకోకపోతే చిక్కుడుకాయలు పట్టేస్తుంది ఉప్పు, తెల్ల మళ్ళీ ఘాటెక్కిపోద్ది. అంటే ఇది ఉడికాక మేము మిక్సీ పెడతాం. ఓకేనండి. చిక్కుడుకాయల కర్రీ ఎలా ఉందో చూద్దామండి. ఇదిగోనండి, ఎగిరిపోయిందండి. ఇలా ఉంచేసుకుంటే బాగుంటుందండి గ్రేవీ. ఇదిగోండి అండి, ఇదిగోండి ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సింపుల్గా అయిపోద్దండి 10 నిమిషాల్లోనూ. ఇంట్లో చిక్కుడుకాయలు టమాటాలు ఉంటే కర్రీ వండేసుకోవచ్చు. ఓకేనండి. ఎలా ఉన్నదైనా కామెంట్లో చెప్పండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.